నమస్తే, welcome to our channel. నేను యాంకర్ రెబ్కా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్కారం అండి. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, ఒక కొత్త వైద్యం రిలేటెడ్ మాకు చూపిస్తాను అన్నారు, ఒక మంచి ప్రక్రియ లాంటిది. ఏంటి సార్ ఇది?
ఇప్పుడు ఇక్కడ మీరు ఈ గుంతలను చూస్తున్నారు కదా, అది ఇనుప రేకులని సగానికి కట్ చేస్తాం.
ఓకే.
సగానికి కట్ చేసి 2 పీసులు చేసి భూమిలో బాస్తాం. భూమిలో బాతి ఏం చేస్తామంటే, మీరు అంటే ఇది రెడీ అయిన ఔషధం.
ఓకే, రెడీ చేశారు.
ఇది ఇప్పుడు అంతా దాంట్లో ఏంటంటే కొబ్బరికాయలలో నీళ్లు తీసి కొబ్బరికాయలో మందు పెట్టి, అంటే ఒక ఉప్పు లవణం లాంటివి ఉంటుంది. పచ్చి కొబ్బరికాయలో ఏం చేస్తామంటే దాని చుట్టూ ఎర్రమట్టితో మన బస్తాలు ఉంటాయి కదా, గోనె సంచులు అంటారు. ఆ గోనె సంచుల్ని దాన్ని ఒక 5-6 రకాలుగా చుట్టి ఆ ఎర్రమట్టితో చుట్టి దాన్ని చేస్తాం.
ఓకే.
బొగ్గు మొత్తం పైన పైన ఉన్నది కూడా మొత్తం మాడిపోతుంది.
ఓకే. ఇప్పుడు ఇదంతా కొబ్బరిదా సార్?
కొబ్బరికాయ అదంతా మాడిపోయిన లోపల మందు ఏంటంటే తెల్లగా మంచిగా నీట్గా ఉప్పు లవణం అనేది ఏంటంటే ఆ కొబ్బరికాయను మొత్తం క్యాచ్ చేసి అది అది ఆ కొబ్బరికాయ అది లోపల మందు తయారవుతుంది.
ఓకే. ఓకే. ఇది దేనికి ఉపయోగపడుతుంది సార్?
ఇప్పుడు ఇది లేడీస్కు ఎలాంటి అంటే వీక్నెస్ కానీ, అంటే జనరల్గా అయినా ఏదైనా మందు ఇచ్చుకుంటూ ఇది ఇస్తే ఇది ఏం చేయాలంటే ఆవు వెన్నలో ఉదయం సాయంత్రం కాస్తంత ఒక 1 గ్రామ్ కింద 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 పడుతుంది, టేబుల్ పెట్టుకోరా, అది పెట్టుకో. అది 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 ఆ పోసేది మందు,
ఓకే. ఇదా సార్?
అది మందు, తెల్లగా ఉంది మందు.
ఆ తెల్లగా ఉంది.
దాన్ని మంచి నీట్గా అవన్నీ తీసేసి దాన్ని బట్టలు వేసి వస్త్రకాగితం పట్టి మొత్తం మొత్తం కొబ్బరికాయ ఆడికాడికి చూర్ణం అయిపోతుంది అనమాట.
అదే కనిపిస్తుంది.
అది లోపల కొబ్బరి కూడా అందులోకి వచ్చేస్తుంది, మందులోకి వచ్చేస్తుంది అనమాట.
ఓ, ఇప్పుడు ఆ నల్లగా కనిపిస్తుంది కొబ్బరి.
కొబ్బరి
ఓకే.
కొబ్బరి అనేది వైటు, కొబ్బరి పై చిప్ప కూడా మాడిపోద్ది అనమాట.
ఇప్పుడు ఆ చిప్ప కూడా మనకు ఉపయోగపడుతుందా?
లేదు లేదు, కొబ్బరికాయ చిప్ప తీసేస్తాం, ఆ బ్లాక్ అంతా బయట పడేస్తాం.
ఓకే.
ఆ లోపలిది కొబ్బరి అండ్ ఆ ఉప్పు లవణం అనేది మొత్తం డ్రై అయ్యి పౌడర్ అయిపోద్ది, పౌడర్ అవుతుంది.
అలా మనకి పౌడర్ లాగా వస్తుంది.
దాన్ని నారికేల చూర్ణం అంటది. ఇది ఈ ప్రక్రియ మాకు సిద్ధవైద్యుడు శ్రీపద బ్రహ్మచారి గారు నేర్పించిన ప్రక్రియ అనమాట.
ఓకే. ఓకే.
ఇది మేము ఒక ఇట్లాంటి 4 ఉన్నాయి, అటు ఒక 4 అటు ఒక 4, మొత్తం ఒక 10-15 ఉన్నాయి.
వీటి కోసమే పెట్టారు.
ఇద్దరు మనుషులు ఏం చేస్తారంటే రోజు ఒక 40-50 కొబ్బరికాయలు ఇట్లా చుట్టూ గోనె సంచులు వేసి ఎర్రమట్టి పెట్టి పూసి తయారు చేస్తారు. తయారు చేసి దీంట్లో చుట్టూ మనకు గోశాల ఉంది కదా, గోశాల దగ్గర పిడికలు చేసే వాళ్ళు ఉంటారు.
ఓకే.
పిడికలు చేసి ఇట్లా చేస్తారు. మోకాలు నొప్పులు కానీ లేకపోతే బాడీలో విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ బాడీకి అబ్జర్వ్ కాక అనేక రకాలుగా చాలా మంది వీక్ ఉంటారు.
అవును.
ఇప్పుడు గర్భసంచి తీసేస్తారు కొంతమందికి, లేదా పీరియడ్స్ ఇర్రెగ్యులర్ కాకుండా. ఇంకోటిది
అంటే సార్ ఇప్పుడు ఇది తీసుకుంటున్నప్పుడు ఏమన్నా ఎవరు తినకూడదు, తినొచ్చు అలాంటివి ఏమన్నా ఉందా దీనితోటి?
అట్లాంటి ఏముండదు. ఇది ఎంత ఫుడ్ సప్లిమెంటరీ మనకు జనరల్గా ఏంటంటే ఒక ఉప్పు లవణం, Vitamin based.
ఓకే. Vitamin based sir?
ఇప్పుడు నొప్పులతో బాధపడుతుంటారు, ఆ నొప్పులు కాళ్ళు చేతులు నొప్పులు అంటారు. ఆ నొప్పులకు కనుక వాతాహాన్ని గుళికలు ఇచ్చి ఇది ఇస్తాం. ఇది ఎనర్జీ పెంచుతుంది, మంచి ప్రశాంతమైన నిద్ర పడుతుంది.
ఓకే.
అంటే మనిషి బలవంతుడై ఉంటే ఏ జబ్బు ఉండదు అన్నట్టు. ప్రతి స్త్రీని బలవంతురాలుగా చేసేది నారికేల చూర్ణం.
ఓకే.
మొత్తం బస్తా కూడా బొగ్గు అయిపోయింది చూడండి.
ఓకే.
గోనె సంచి మొత్తం కొబ్బరికాయకి హోల్ పెట్టి కండ్లు లాగా ఉంటాయి, దాంట్లో హోల్ పెట్టి ఆ నీళ్ళు తీసేస్తాం.
కొబ్బరికాయకి మొత్తం గోనె సంచ చుట్టారు.
నీళ్ళు తీసేసి చుట్టూ అట్లా చేస్తే మనకు ఆ విధంగా వస్తుంది అనమాట.
ఎంతసేపు చేయాలి సార్ అంటే కాల్చడం?
ఇది ఈరోజు ఉదయం పెడితే రేపు ఉదయం వరకు అయిపోతుంది మొత్తం.
రేపు ఉదయం 24 అవర్సా?
అంటే జనరల్గా 5-6 గంటలు అయిపోతుంది. ఇక మనం ఏంటంటే ఆ నిప్పులు మొత్తం చల్లారిన తర్వాత ఈ ఈవినింగ్ పూట ఇట్లా వచ్చి తీసుకొని ప్రశాంతంగా దానికి ఏగో అట్లా అది కొబ్బరికాయ. ఆ కొబ్బరికాయ పైది కూడా బ్లాక్ అయిపోయింది చూడండి.
ఓకే.
మెల్ల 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 మందు పోద్ది. అది మొత్తం అది దాన్ని పుటం అంటారు అనమాట. చుట్టూ పిడికలు పెట్టి కాలవడాన్ని. ఆ పుటం వేస్తే లోపల కొబ్బరి కూడా కరిగిపోయి ఆ మందులోకి వచ్చేస్తుంది.
అదే మొత్తం పిండి పౌడర్ లాగా.
పచ్చి కొబ్బరి అది చూడండి, ఆ బ్లాక్ చిప్ప అది.
అవునవును.
ఇక మిగతాది మొత్తం మందే ఇక.
ఆహా! ఇది మొత్తం మందే.
అది మందే
అచ్చా!
అట్లా తెల్లగా అయిపోతుంది.
ఓకే.
దాన్ని ఏం చేస్తామంటే ఇది సిద్ధ వైద్య గురువులు ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళ జీవితాన్ని సాక్రిఫైస్ చేసి చేసిన వైద్యాన్ని, 55 సంవత్సరాల వైద్యాన్ని మాకు 4 నెలల్లో మాకు దారాదత్తం చేసిండు. అంటే మా మీద ఉన్న నమ్మకంతో అట్లా ఏంటంటే దీనికి ఎంతోమందికి ఉపయోగపడాలి బిడ్డ, అతి తక్కువ రేటు కానీ ఆయన కమిట్మెంట్ తీసుకొని ఎక్కువ రేట్లు కోడ్ చేయొద్దు, తక్కువ రేటుతో వైద్యం చేయాలి బిడ్డ, కొన్ని కోట్ల మందికి లక్షలాది మందికి జీవం పోయాలని ఆయన చెప్పిన వైద్యం అనమాట.
అదే. ఓకే. సో, ఆడవారికైతే ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. విటమిన్స్ క్యాప్సూల్స్ ఏవైతే మనం బయట తీసుకుంటుంటాం.
మా దగ్గరికి ఏమంటారంటే అనేక సందర్భాల్లో ఇప్పుడు క్యాన్సర్ వాళ్ళు వస్తారు, హెచ్ఐవి వాళ్ళు వస్తారు, పార్కిన్సన్ ఇట్లా వణుకుడు వాళ్ళు వస్తారు. ప్రతి ఒక్కలకు 60 పొట్లాలు కట్టి దీన్ని ఏం చేస్తున్నాం అంటే ఇదే మందును కూడా ఆయుష్ డిపార్ట్మెంట్ అప్రూవల్తో రేపు రిలీజ్ చేస్తున్నాం అనమాట.
ఓకే.
అయితే ఇది ఏంటంటే ఏం లేదు, ఐస్ క్రీమ్ చెంచా లాంటిది సగం చెంచా ఇస్తాము. కొంతమంది షుగర్ లేని వాళ్ళకేమో తేనెతో ఇస్తాము, షుగర్ ఉన్న వాళ్ళకి ఆవు వెన్నతో ఇస్తాము, అట్లా అనమాట.
ఓకే.
ఉదయం 1 గ్రామ్, సాయంత్రం 1 గ్రామ్ తీసుకుంటే అతి బలవంతురాలు అవుతారు, జబ్బులన్నీ పోతాయి అనుకోండి. అంటే ఇది సపోర్టింగ్ మెడిసిన్.
ఓకే.
అంటే మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, మోకాళ్ళ నొప్పులు మూలికలు ఇచ్చుకుంటూ ఇది ఇస్తాం అనమాట. అట్లా కొన్ని.
ఇచ్చుకుంటూ.
ఇంకోటిది మీరు చూడండి, బాగా వైట్ అయిపోయినాయి కొన్ని, కొన్ని బూడిద మన సిమెంట్ కలర్ ఉంటాయి, రకరకాలుగా అన్నీ సేమ్ అంతే టైంలో డ్రై అయినాయి.
అవును.
కానీ ఏంటంటే ఒక్కొక్కటేమో ఒక్కొక్క రకం, ఉప్పు లవణాన్ని బట్టి దాన్ని క్యాచ్ చేసే విధానాన్ని బట్టి అది అట్లా అనమాట.
అదే. అయిపోయింది సార్. సో అంటే విటమిన్ లోపంతో ఎవరైతే హార్ట్ రిలేటెడ్ ఎనీ ఇష్యూ దేనికైనప్పటికీ చక్కటి మెడిసిన్ అని చెప్పేసి చెప్పొచ్చు. సార్ మనకి ఈరోజు కొత్తది ఒకటి ఇంట్రడ్యూస్ చేశారు. Thank you so much sir.
Okay అండి, ధన్యవాదాలు.